హాయ్ అండి, welcome back to our channel Haritha vlogs.
నాకు బాగా తెలుసు.
మేమైతే బాగున్నామండి, మీరు బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మాది పుంటి కూర అన్నమాట.
చాక్లెట్, నీకు ఇష్టమైన చాక్లెట్
అదే గోంగూర అండి. మా భాషలో, మా తెలంగాణ భాషలో దాన్ని పుంటి కూర అంటారు. పుంటి కూర ఇంట్లో సరదాగా అందరం కూర్చొని ఇలా పుంటి కూర గిల్లేసుకుంటూ మేమందరము తెంపుకుంటూ కూర్చున్నాము.
ఇవ్వు, తీసుకో. తినవా? సరే. యాదగిరి, అక్కి ఈ చాక్లెట్ వద్దంట, నేనే తినేస్తాను.
మా వాయిస్ ఓవర్ ఇస్తుంటే మా చిన్నోడు పక్కనే ఉన్నాడండి, అందుకే జర్ర డిస్టర్బెన్స్గా ఉంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా?
ఇది ఎంత స్వీట్ గా ఉంటుందో తెలుసా?
పుంటి కూర అంతా తెంపేసుకొని అగో గుండిలో వేసేసుకుంటున్నాము.
అచ్చం అక్కి స్మైల్ లాగా.
మా అమ్మ వాళ్ళు పొలం దగ్గర నుంచి అప్పుడే వచ్చారు.
తింటుంటే అలా కనిపిస్తుంది. గట్లనా? తినే కొద్దీ తినాలనిపిస్తుంది.
నేను తెంపుతుంటే సరే అని నా దగ్గర కూర్చొని వాళ్ళు టీవీ చూసుకుంటూ సరదాగా అలా తెంపేసుకున్నాము ఆకులన్నీ.
అవు, తినేస్తున్నా తినుడు, తినేస్తున్నా తినేస్తున్నా.
మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు కాబట్టి మేము ఎప్పటికప్పుడే తెచ్చేసుకుంటాము వెజిటేబుల్స్.
చెప్పాను కదా యాదగిరి, ఈ చాక్లెట్ అంటే అక్కికి చాలా ఇష్టమని. అక్కి తీసుకో, తీసుకో.
ఇవి కూడా అంతే, మా మమ్మీ పొద్దున్నే మార్కెట్ నుంచి తెచ్చింది, ఇప్పుడు తెంపేసుకుంటున్నాము. అవి తెంపేసి ఒక గిన్నెలో వేసేసి వాటిని నీట్గా వాష్ చేయాలన్నమాట. అగో మా చిన్నోడు చలి పెడుతున్నాడు అని స్వెటర్ వేసుకుంటున్నాడు అప్పుడే. ఇంకా మేమైతే ఇక వంట దగ్గరికి వెళ్ళిపోయినాము. వంట పొయ్యి మీద అన్నం పెట్టేసిన, ఒక సైడ్ ఏమో కూర చేద్దామని ఇంకొక పొయ్యి ఖాళీగా ఉంది. ముందైతే ఆ పుంటి కూరని ఇలా నీట్గా వాటర్ దుమ్ము అదంతా ఉంటుంది కదా, మార్కెట్ నుంచి తెచ్చారు కదా, అంతా మట్టి మట్టి ఉంది. నీట్గా ఇలా కడిగేసుకోవాలి. మట్టి లేకున్నా సరే ఆకుకూరలు కడిగేసుకోవాలి. ఇలా నీట్గా కడిగి పెట్టుకున్నాము. తర్వాత మా డాడీకి వెల్లిపాయలు ఒలచమని వెల్లుల్లి ఇచ్చిన, కోసులు వేయడానికి బాగుంటుంది. నేను చేస్తా అంటే మా మమ్మీ వచ్చి సరేలే నువ్వు పక్కకుండు నేను చేస్తా అన్నది. సో నేను వీడియో తీసుకుంటున్నా. ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఇలా పచ్చిమిర్చి అనేది ఆయిల్లో మంచిగా వేగ వేగనివ్వాలి. వేగిన తర్వాత అవంతా కారం ఉండవు, మంచి టేస్ట్ అవుతాయి. ఇలా మా చిన్నుకి వెల్లిపాయలు ఇస్తున్నాడు, తీసిన అని అగో చూపిస్తున్నాడు వెల్లిపాయలు, నేను కూడా తీస్తున్నా అని వెల్లుల్లి ఆయన చూపిస్తున్నాడు, అగో అవి తీస్తున్నాడంట ఆయన. ఇప్పుడైతే ఈ కూర కడిగి వేసుకు కడిగి పెట్టుకున్నాం కదా, అది ఆ పచ్చిమిర్చి ఫ్రై చేసిన ప్యాన్లో వేసుకోవాలి.
ఇది ఉడకనివ్వాలి మంచిగా. కొద్ది ఒక రెండు నిమిషాలలోనే ఆకు మొత్తం ఇట్లా దగ్గరకు అయిపోతుంది. అయిపోయిన తర్వాత అందులో పసుపు, ఉప్పు అవన్నీ వేసి ఉడకబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇంకొక గిన్నె పక్కకు పెట్టి అందులో కొద్దిగంత ఆయిల్, జీలకర్ర వేసేసుకోవచ్చు, లేకపోతే లేదు.
యాండి ఏదన్నా నేను నా పిల్లలు చూడరా,
మా మమ్మ వద్దన్నది కానీ నేనైతే వేసిన టేస్ట్ బాగుంటుందని.
నాలుగు కళ్ళలో నీళ్లు తుడిచారా?
తర్వాత ఇప్పటిదాకా పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు అవి కూడా వేసుకొని కొద్దిగంత కరివేపాకు.
తండ్రి ప్రేమతో సమానం రా పిల్లలు.
నేనేం పసుపు కూడా ఏం వేయలేదు, ఎందుకంటే కర్రీలో వేసినాం కాబట్టి మళ్ళీ అందులో ఇందులో వేస్తే ఎక్కువ అవుతుందని అందులో మేము వేయలేదు.
నిజమే తండ్రి. గణేశ,
ఇంకా పోసు అయితే స్టార్ట్ చే పోసు అయితే అందులో వేసుకున్నా.
పెడుతుండ్రా.
చూడండి, ఆ పోసు సౌండ్ ఎంత బాగా వస్తుంది, ఆ స్మెల్ నాకైతే చాలా ఇష్టం పోసు వేయడము.
నా పిల్లలు రోజు నా మీద పెంచుకున్న
మేమైతే ఇక అన్నం పెట్టుకొచ్చుకేసుకున్నాము, నేను మా చెల్లెలు తింటున్నాము.
నేను దూరం అయితే ఏమైపోతారో
అక్కడ మా అంశు చూడండి ఎలా పెడుతున్నాడు అందరికీ.
బాధగా ఉంది.
అన్నం అంతా చల్లగా చేసేస్తాడు, అంతా కింద వేస్తాడు, వద్దన్నా వినడు, అట్లనే చేస్తాడు.
ఒకవేళ నేను వాళ్ళకి దూరం అవ్వాలనుకుంటున్నానని తెలిస్తే
ఇంకా ఆయన మీ వేడి వేడి అన్నంలో ఇలా గోంగూర కలుపుకొని తింటుంటే సూపర్గా ఉంటుందండి.
నన్ను ద్వేషిస్తారేమో అని భయంగా కూడా ఉంది.
ఈరోజు అయితే మాకు చాలా టేస్ట్ అయింది, చాలా బాగుంది.
అన్నును మర్చిపోలేను.
నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా?
తన స్థానాన్ని వేరే వాళ్ళకి ఇవ్వలేను. అలా అని
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
పిల్లలు నా మీద పెంచుకున్న నమ్మకాన్ని.